మంచిర్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పయ్యావుల పద్మ ముని మాట్లాడుతూ, ఒక మారుమూల ర్యాలీగఢ్పూర్ కి చెందిన నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి రావటానికి కృషి చేసిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రమాణ స్వీకారం అటువంటిది మా గడ్పూర్ గ్రామానికి ఇచ్చిన అటువంటి సురేఖ ప్రేమసాగరరావు గారికి ధన్యవాదాలు. మాదొక మామూలు గ్రామం, గడ్పూర్ అంటే ఒక మామూలు గ్రామం. మామూలు గ్రామంకు గుర్తించి ఇలా కార్యకర్త మంచి 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నందుకు సార్ గుర్తించి మాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు సార్కు ధన్యవాదాలు. రెండోది, మాకు గడ్పూర్ గడ్డ అంటేనే ఇది పిఎస్ఆర్ అడ్డా. గడ్పూర్ గడ్డ అంటేనే పిఎస్ఆర్ అడ్డా. ఎప్పుడే కానీ గడ్పూర్ అంటే మా గడ్పూర్ అంటే ర్యాలీ గడ్పూర్ అంటేనే సారుకు బాగా ప్రేమ. గడ్పూర్లో ఏ పని ఉన్నా కానీ ఇమ్మీడియట్ చేయమని చెప్పి ప్రతి ఆఫీసర్లు చెప్తాడు. రెండోది, ఎంత పెద్ద మొన్న అంత మీటింగ్ జరిగినా కరిగే మీటింగ్ కూడా చెప్పి గడ్పూర్ గురించి చెప్పిన గడ్పూర్ ఒక చరిత్ర అనేది ప్రతిసారి మాకు ఎలక్షన్లో లీడ్ తీసుకొస్తాడు, ప్రతి బాగా కష్టపడతాడు, మణి అనే మనిషి బాగా కష్టపడతాడు అని చెప్పి మాకు ఇంత ఈ పోస్టు మాకు అప్పచెప్పి చేసినందుకు సార్కు ధన్యవాదాలు. ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా ఎలవేళ మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.